నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారిలో ఈ భయం ఎందుకు? అతన్ని ఎవరు భయపెడతారు? దేనికోసం భయపెడతారు? నాకు లైఫ్ థ్రెట్స్ ఉన్నాయి, నాకు సెక్యూరిటీ కావాలి, నేను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను, నాకు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను, నాకు సెక్యూరిటీ కావాలని చెప్పేసి ఈరోజు హైకోర్టు మెట్లు దొక్కినటువంటి పరిస్థితి. ఎందుకు ఇంత భయం, దేనికోసం ఇంత భయపడుతున్నారని చెప్పేసి ఒక పక్క టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు గుసగుసలాడుకుంటా ఆయన మీద మీమ్స్ వేసుకుంటున్నటువంటి పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డిలో ఇంత భయం ఎందుకు వచ్చింది? దేనికోసం వచ్చింది? pawan kalyan నికార్సుగా ఐదు సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఏనాడు కూడా సెక్యూరిటీ విషయంలో వెనకడుగు వేయలా. chandrababu నాయుడు గారు ఏ ఏ సిచ్యువేషన్ ఎదురైనా సరే సెక్యూరిటీ విషయంలో వెనకడుగు వేయలా. ఒకళ్ళు ఇస్తారా లేదనేది కాదు, తమ తమ తమను మెయింటైన్ చేసుకోగలిగినారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు, దేనికోసం ఇలా చేసుకుంటున్నారు? పూర్తి స్థాయిలో చూస్తే కనుక ఇది jaganకి చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్. తను బయటకు వచ్చి తన పిరికితనాన్ని తాయే స్వయంగా చెప్పుకుంటున్నాడు అనేది మాట్లాడుతున్న మాటలు మరి చూడాలి. దీనికి సంబంధించి అసలు ఏంటి, ఏంది కథ, ఎందుకు jagan ఇంతలా భయపడుతున్నారు, దీనికి సంబంధించి చూద్దాం. నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు భయపడుతున్నారు, దేనికి భయపడుతున్నారు, ఎందుకు భయపడాల్సి వస్తుంది? ఆయన్ని ఏకంగా ఏదైనా చేస్తారనే, తనకి లైఫ్ థ్రెట్ ఉందనే విధంగా ఆయన ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు? అదేవిధంగా చివరాఖరికి కోర్టులో పిటిషన్, హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు, తనకి స్పెషల్ సెక్యూరిటీ కావాలని చెప్పేసి. ఎందుకు ఇదంతా, దేనికోసం జరుగుతుంది? అసలు జగన్మోహన్ రెడ్డిని ఎవరు టార్గెట్ చేయాలనుకుంటారు, ఎందుకు చేస్తారు? నాకు అర్థం కానటువంటి విషయం. సో దీనికి సంబంధించి టీడీపీ వాళ్ళ దగ్గర నుంచి, జనసేన వాళ్ళ దగ్గర నుంచి అసలు జన jaganని టార్గెట్ చేయాల్సినంత అవసరమే ఉంది. తన తానంతా తానుగా తన రాజకీయాన్ని కొలాప్స్ చేసుకున్నాడు కదా, ఇంకా టార్గెట్ చేసి ఏం చేయాలో, తనకి లైఫ్ థ్రెట్ ఎందుకు ఇవ్వాలో, ఎవరికి అవసరం ఉందని చెప్పేసి వాళ్ళు ఓ పక్కన కామెడీ మీమ్స్ అయినా తయారు చేస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ, అదేవిధంగా సాక్షి ఛానల్లో కూడా, సాక్షి పేపర్లో కూడా వచ్చినటువంటి ఆర్టికల్ చూస్తే ఒక ఇంత ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకు అసలుకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భయం పట్టుకుంది? బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చూసినా సరే గత ఐదు సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాకముందు ఆయన అలా లేడు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్నాడు. ఏ ఆయన ఎక్కడికైనా ఒక పర్యటనకి వెళ్తున్నాడంటే గ్రౌండ్ నేల మీద వెళ్తున్నాడు అంటే అంటే కారులోనో బస్సులోనో వెళ్తున్నాడు అంటే పక్కన ఉన్నటువంటి చెట్లు నరికేస్తారు. అదేవిధంగా బార్గేట్లు పెడతారు, ఇనప కంచెలు పెడతారు. అదేవిధంగా అటుపక్క ఇటుపక్క రోడ్డుకి షాపులు ఓపెన్ చేయనియరు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సభలకి ఎవరైనా నల్ల చున్నీలు వేసుకుని వస్తారంటే కనుక ఆ చున్నీలు దించి పక్కన పెట్టేస్తారు. అదేవిధంగా పెన్నులు లాంటివి తీసుకొస్తే కనుక ఆ పెన్నులన్నింటినీ తీపిచ్చి పక్కన పెడతారు. ఇక్కడ తాగరు. ఒకవేళ ఆయన విమానంలో వెళ్తున్నప్పుడు కూడా ఏకంగా చెట్లు నరికేస్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా గత ఐదు సంవత్సరాల్లో జరిగింది.
రెండోది ఏంటంటే ఆయనకి సెక్యూరిటీ సిబ్బంది మామూలుగా కాదు, వందల కొద్ది పెట్టారని చెప్పేసి ఈనాడు పేపర్లోనే పెద్ద ఆర్టికల్ అయితే రాసేసారు. దాదాపు ఒక వందల మంది, ఒక ఎనిమిది వందల మంది ఏడు వందల మంది ఉన్నట్లుగా అప్పట్లో అంత సెక్యూరిటీ నేను పెట్టుకున్నాడు ఆయన ఫ్యామిలీ మొత్తానికి, ఆయనకి అది ఇదని చెప్పేసి. సో ఇక్కడికంతా ఒకటైతే నెక్స్ట్ స్టెప్కి వెళ్తే కనుక మొన్న అధికారం పోయింది. అధికారం పోయిన తర్వాత ఏం చేసినాడు, వెంటనే ఆ ఇంటికి ఏదైతే ఉందో దానికి ఇనప కంచె కట్టించినాడు. దాదాపు ముప్పై అడుగులు, ఇరవై ఐదు అడుగులు, ముప్పై అడుగుల ఎత్తు తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో దాని చుట్టూ కూడా ఒక కంచె నిర్మించినారు, ఎవరు కూడా ఎక్కకుండా, చివరికి చిన్న పక్షి కూడా దూరనంత స్థాయిలో, చీమలు కూడా దూరనంత విధంగా ఒక భారీ బందోబస్తుని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇదంతా దేనికోసం, ఎందుకోసం చేస్తున్నాడు అసలు అంతా కూడా ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. మనం ఇక్కడ గమనించినట్లయితే pawan kalyan గారికి లైఫ్ థ్రెట్ ఉందంటే ఎస్ ఉందని చెప్పాలి. ఎందుకంటే తన మీద రెక్కి నిర్వహించినారు గవర్నమెంట్, jagan గారి గవర్నమెంట్ ఉన్న నేపథ్యంలో. అంటే ఎవరు నిర్వహించారనేది తెలియదు, కానీ జనసేన పార్టీ చెప్పింది. అదేవిధంగా తమని తమ వాహనాల్ని వెంటాడుతున్నారు, సో వస్తున్నారు అనేది కూడా జనసేన పార్టీ అప్పుడు చూపించగలిగింది. అదేవిధంగా జనసేన పార్టీ pawan kalyan గారు వివిధ సందర్భాల్లో తనపై జరుగుతున్నటువంటి వివిధ అటాక్స్కి సంబంధించి ఆయన ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాడు. సో అదేవిధంగా pawan kalyan గారికి సంబంధించి ఆయన సినిమా హీరో కాబట్టి, ఒక యాక్టర్ కాబట్టి భయంకరంగా ఆయన మీద పడిపోతూ ఉంటారు అభిమానులు. సో ఇక్కడ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక తెలియని భయం అయితే పట్టిందండి అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి, ఆయన ఎవరో ఏదో చేసేస్తారని. అందుకోసమే అందులో భాగంగానే చెట్లు నరికించడం, బారికేడ్లు పెట్టించడం, అదేవిధంగా చున్నీళ్ళు తీయించడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా జరిగినాయి. ఆయన ఎంత సెక్యూరిటీ పెట్టుకున్నా అంటే ఒక లెక్కపత్రం లేనంత సెక్యూరిటీ పెట్టుకున్నాడు. అధికారం పోయిన తర్వాత కూడా అదే విధంగా చేశాడు. అంటే ఇదంతా దేనికోసం, ఎవరు? అదేవిధంగా ఇంకా pawan kalyan గారి గురించి చెప్పే కదా, chandrababu నాయుడు గారి విషయానికి వస్తే కనుక chandrababu నాయుడు గారి మీద ఏకంగా బాంబులతో దాడి జరిగింది. ఆయన అలిపిరిలో ఆయన మీద బాంబు బ్లాస్ట్ చేసినారు. సో అప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా అప్పుడు ఆయనకి కేంద్ర ప్రభుత్వం జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీనో, ఎస్బీజీ కమాండ్సో, కమాండోస్నో ఎవరినో ఇచ్చింది. మొత్తానికైతే బ్లాక్ కార్డ్ కాదనుకోండి వాళ్ళు, మొత్తానికి జెడ్ ప్లస్ అనుకుందాం. జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ అయితే jagan మన chandrababu నాయుడు గారికి ఉంది. అదేవిధంగా pawan kalyan గారికి ఎన్నున్నా సరే ఆయన ఎప్పుడు కూడా సెక్యూరిటీ ఇస్తారన్నా తీసుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 తనకి సెక్యూరిటీ ఈరోజు తగ్గిపోయిందని చెప్పేసి తనకి ఇచ్చినటువంటి వాహనం ఏదైతే ఉందో బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా అది అనుకున్నంత స్థాయిలో అనుకునే విధంగా పని చేయట్లేదు అనేది ఆయన చెప్తున్నటువంటి విషయం. ఎందుకు ఇదంతా? ముప్పై సంవత్సరాల పాటు నేనే అధికారంలో ఉంటా అని చెప్పేసి చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున సెక్యూరిటీ కోసం హైకోర్టు మెట్లు దొక్కడం, ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా <coughs> సారీ ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష పార్టీ హోదా కోసం సుప్రీంకోర్టు మెట్లు దొక్కడం, ఇవన్నీ చూస్తుంటే మీరు చూడండి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఉన్నటువంటి jaganకి, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ రోజు వరకు ఉన్నటువంటి jaganకి వ్యత్యాసం చూడండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఆయన మీద ఏ కేసులు ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి కేసులు, అప్పుడు ఉన్నాయి, రాజకీయం చేస్తాడు, ఇప్పుడు రాజకీయం చేస్తున్నాడు. అయితే అప్పుడు భయపడిన జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత ఎందుకు భయపడుతున్నారు? దేనికోసం భయపడుతున్నారు? ఎందుకోసం భయపడుతున్నారు? ఒకవేళ రాజకీయ కక్షలు ఆ స్థాయిలో ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని చంపాలనే కక్ష chandrababu నాయుడు గారికి ఉంటుందా, pawan kalyan గారికి ఉంటుందా? pawan kalyan గారు మొదటి నుంచి చెప్తున్నారు, వైసీపీ పార్టీ నాయకుల మీద కానివ్వండి, వైసీపీ పార్టీ కార్యకర్తల మీద కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా దాడులు చేయొద్దు, వాటికి మనం వ్యతిరేకం, వాళ్ళు ఏదైనా తప్పులు చేస్తుంటే కనుక లీగల్ ప్రొసీడింగ్స్ ప్రకారం ముందుకెళ్దాం అని చెప్పేసి pawan kalyan గారు మొదటి నుంచి చెప్తున్నారు. అదేవిధంగా chandrababu నాయుడు గారు కూడా ఇప్పటి వరకు ఒక్క అగ్రెసివ్ స్టేట్మెంట్ కూడా ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారికి అగెనెస్ట్గా. వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళండి, వాళ్ళకి అభిమానులకు కోపాలు వస్తే మీరు కూడా చూస్తూ చూడ చూడనట్టు ఊరుకుంటామని ఏ ఎలాంటి ఒక్కడు కూడా ఇవ్వలేదండి. ఉంటే తప్పనిసరిగా లీగల్గా ముందుకెళ్తాం, ఏ తప్పులు అయితే చేశారో వాటన్నిటి మీద ఎంక్వైరీలు వేస్తాం, ఆ తర్వాత వాటన్నిటిని బట్టి మేము ముందుకు చూసుకుంటామని చెప్పాడే తప్ప ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా తిట్టండి, ఇలా మాట్లాడండి, ఇలా దూషించండి, ఇలా కిందకి లాగండి, ఇలా బద్నాం చేయండి అని ఎక్కడ కూడా చెప్పలేదు. రెడ్ బుక్ విషయానికి వస్తే ఇప్పటివరకు అది ఓపెనే కాలేదు. అంటే రెడ్ బుక్లో ఏమంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టైంలో కొంతమంది ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్స్ కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, కొంతమంది మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, శృతి మించి రాగాన పడుతూ చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటి పర్యవసానాలకు సంబంధించి ఈ ఈ ఈ అధికారి ఈ విధంగా చేసినాడు, ఈ ఎమ్మెల్యే ఈ విధంగా చేసినాడు మన మీద, సో తప్పనిసరిగా వీళ్ళ మీద ఈ విధంగా ముందుకెళ్ళొచ్చు అనేది ఏదో రాసుకుని ఉంటారు. అల్టిమేట్గా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు, దేనికోసం భయపడుతున్నారు? బేసిక్గా మనం అందరం కూడా చూస్తూ ఉంటాం, డబ్బు కోసం మాత్రమే ఇలా ఒకళ్ళనొకరు చంపుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బు విషయంలో అంత చేసేవాడు ఎవడూ లేడు. రెండు, ఒకవేళ రాజకీయంగా ఆయన ఏదైనా చేస్తే చేసిన వాళ్ళకి నష్టం తప్ప పెద్ద ఉపయోగం అయితే ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఆయనకి దెబ్బలు కొట్టించి, లేకపోతే ఆయనకి ఇబ్బంది పెట్టేసి, లేకపోతే ఆయనకి ఏదైనా లైఫ్ థ్రెట్ చేసి చేస్తే ఎవరైతే ఆ పని చేస్తారో ఆ పార్టీలో ఆల్మోస్ట్ పతనావస్థ తీసుకెళ్ళినట్టే. ఎందుకంటే జనం ఎప్పుడు కూడా ఒక సింపతి సైడ్ ఉంటారు తప్ప ఎప్పుడూ కూడా అగ్రెసివ్గా విలనిజం ప్రయత్నించేవాడి వైపు ఉండరు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. జగన్మోహన్ రెడ్డి గారు యాక్ట్ థర్టీ తీసుకొచ్చి pawan kalyan గారిని, chandrababu నాయుడు గారిని రోడ్ల మీద తిరగకుండా చేసినారు. pawan kalyan గారు ఒక సభ పెట్టుకుంటారంటే అప్పటికప్పుడు అప్పుడు వరకు పర్మిషన్స్ ఉంటే వెంటనే పర్మిషన్స్ లేవంటారు.
కార్యకర్తలు రోడ్లు ఎక్కితే అక్కడికి నిలువరించాలి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లో పెడతారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఆయన ఎన్ని చేయాలో అన్ని చేసేసాడు. chandrababu నాయుడు గారు రాష్ట్ర దగ్గర నుంచి మొదలు పెడితే టీడీపీ నాయకుల్లో ఉన్నటువంటి మెజారిటీ నాయకులు మొత్తాన్ని కూడా తొక్కి లోపల పడేసినాడు. pawan kalyan గారిని డీల్ చేసినటువంటి విధానం, ట్రీట్ చేసినటువంటి విధానం గత ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా pawan kalyan గారి పేరు ప్రస్తావించడానికి కూడా ఇష్టపడలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం వీటి కారణంగా ఆయన్ని లైఫ్ థ్రెట్ ఇచ్చే అంత ఏం నడవు అక్కడ రాజకీయాలు అంటే. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా chandrababu నాయుడు గారిని ఆ విధంగా అన్నారా, చేసినారా? లేదు కదా. మహా అయితే ఏం చేసినారు, జైల్లో పెట్టించగలిగినారు. వాళ్ళ ప్రభుత్వం ఉన్న టైంలో ఏదో స్కిల్ స్కిల్ కేసో, లేకపోతే అవుటర్ రింగ్ రోడ్డో, ఇన్నర్ రింగ్ రోడ్డో, లేకపోతే ఏపీ ఫైబర్కు సంబంధించినటువంటి కేసు ఏదో మొత్తానికి ప్రభుత్వమే చేసింది ఆ రోజున. సరే, ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చంపే అంత, లేకపోతే ఆయనకి ఆయనకి లైఫ్ థ్రెట్ ఇచ్చే అంత అక్కడేమో నడవట్లేదు. కానీ మరి ఎందుకు భయపడుతున్నారో, దేనికోసం భయపడుతున్నారో ఎవరికి కూడా తెలియదు. ఇటు chandrababu నాయుడు గారు కానివ్వండి, pawan kalyan గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎలిమినేట్ అవ్వాలనే రేంజ్లో ఎవరో కూడా అసలు అలాంటి అలాంటి ఆలోచన కూడా ఎవరు టైం కేటాయించను. అంత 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 కుసంస్కారంగా అయితే నాకు తెలిసి వీళ్ళు అయితే ఎవరు ఉండరు, ఆ విషయం అయితే నాకు తెలుసు. సో మరి దేనికోసం ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదు. రెండోది ఏంటంటే pawan kalyan గారు తను అధికారంలో లేనప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నారు, మనందరికీ తెలిసిందే. ఎప్పుడు కూడా తన వైపు ఎప్పుడు కూడా పంజాబీ సింగ్స్ ఉంటారు ఆయన చుట్టూ. అదేవిధంగా chandrababu నాయుడు గారికి ఏదో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సెక్యూరిటీ మొదటి నుంచి ఉందన్నమాట, ఆయన మీద బాంబ్ బ్లాస్ట్ జరిగిన అప్పటి నుంచి కూడా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవచ్చు, ఆల్రెడీ పెట్టుకున్నారని చెప్పేసి తెలుస్తుంది. మరి ఇంకా దీని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతో పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వేరు, ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా అసలు ఆపోజిట్. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటి, ప్రజల్లోకి వస్తాడు, ఏదన్నా కష్టం ఉందంటే నేను విన్నానమ్మా ఉన్నానమ్మా అని చెప్తాడు, ఒక పట్టుదలతో పనిచేస్తాడు, వెనక ముందు చూసుకుంటే భయపడ్డు, ఈ విధంగా వెళ్తాడు అనేది ఒక స్టాండర్డ్స్ని సెట్ చేసిపోయినాడు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత నుంచి ఆ ప్యాలెస్ ఏదైతే ఉందో దాంట్లోంచి బయటకు రాడు, ఒక ప్రెస్ మీట్ పెట్టడు, ప్రజల్ని కలవడు అనే ఒక అపవాదిని మూట కట్టుకున్నారు. సో తప్పులో ఉప్పులో జరిగిందేదో జరిగింది, ప్రజలతో ఉంటే ఏ ఇబ్బంది ఉండదు. అలా కాదు నాకు సెక్యూరిటీ జ chandrababu తీయించాడు, లేకపోతే నాకు వెహికల్ పాడైపోయిన వెహికల్ chandrababu ఇచ్చినాడంటే మీ దగ్గర ధనం ఉంది. pawan kalyan ఆడుకోవాలా, పదకొండు వాహనాలు కొనుక్కున్నాడు, ప్రైవేట్ సెక్యూరిటీని మెయింటైన్ చేసుకున్నాడు, చేసుకోండి ఐదేళ్ళు, రేపు గవర్నమెంట్ మీద వస్తే అప్పుడు మార్చుకోండి, ఎవరు వద్దన్నారు? అది పరిస్థితి.